Hello friends, welcome back to my YouTube channel. నా పేరు Mubarak, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, independent beautiful house for sale ఉంది. సో యాక్చువల్గా ఇది ఎమర్జెన్సీ సేల్, సేలర్కి డబ్బులు అవసరం ఉంది. ఇంతకుముందు 28 ల్యాక్స్ చెప్పినారు, ఇప్పుడు 22 ల్యాక్స్, ఓన్లీ 22 ల్యాక్స్కి G+1 house. ఇది బెంగళూరు రోడ్ చిప్లి మన్పల్లి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. సో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర, just 2 minutes walkable distance. G+1 ground ఫ్లోర్లో మీకు 1 BHK plus first ఫ్లోర్లో ఒక రూమ్ ఉంది, బెడ్రూమ్ కూడా అనుకోవచ్చు, పెద్ద రూమ్ ఉంది. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ హౌస్ ఫర్ సేల్ ఉంది. దీని మెజర్మెంట్ 20కి 30, 20 into 30. Plan approval కూడా ఉంది. కేవలం 22 ల్యాక్స్. సో హౌస్ అయితే న్యూ కన్స్ట్రక్షన్, జస్ట్ ఒక 3-4 మంత్స్ బిఫోర్ కన్స్ట్రక్షన్ అయింది హౌస్. హౌస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ల్యాండ్ వాల్యూ మీకు ఒక 30 ల్యాక్స్ అట్లా ఉంటుంది కుంట. సో 30 నుంచి 25 నుంచి 30 వరకు ఉంటుంది. సో జస్ట్ మీకు ల్యాండ్ వాల్యూనే మీకు హౌస్ వస్తుంది. ఎమర్జెన్సీ సేల్ కాబట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. సో ఇది చీఫ్లీ యాక్చువల్గా ఇది దక్షిణం వైపు ఉంది, బట్ తూర్పు ముఖంలో డోర్ పెట్టినారు. మెయిన్ డోర్ తూర్పు ముఖం ఉంది, ఎంట్రన్స్ వచ్చి తూర్పు వైపు ఉంది. సో హౌస్ అయితే చాలా బాగుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు జగన్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీలో కూడా మీకు హౌసెస్ వచ్చి 25 ల్యాక్స్, 30 ల్యాక్స్ అయిపోయినాయి. ఇది ఒరిజినల్ పట్టా, మీరు లోన్ కూడా తీసుకోవచ్చు, బ్యాంక్లో పెట్టి లోన్ కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఈ హౌస్ ఫర్ సేల్ ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా విజిట్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో నా నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. Thank you.